నడక అనేది చాలా సులభమైన వ్యాయామంలా అనిపించొచ్చు. రోజుకు 10,000 అడుగులు వేయమని మీ ఫిట్నెస్ ట్రాకర్ మిమ్మల్ని కోరుతుంది. కానీ జపాన్ శాస్త్రవేత్తలు ఈ విధానాన్ని సమూలంగా మార్చేశారు. వీళ్ళు కొత్తగా మరో walking technique కనిపెట్టారు. దీని పేరు interval walking. దీని ప్రయోజనాలు చూసి రెగ్యులర్గా జిమ్ చేసే వాళ్ళు కూడా ఆశ్చర్యపోతున్నారు. ఇంతకీ interval walking అంటే ఏంటి? రెగ్యులర్గా walking లేదా గంట సేపు ట్రెడ్మిల్ చేసే వాళ్ళకి అది బోర్ అనిపించవచ్చు. అలాంటి వాళ్ళు ఇంటర్వెల్ వాకింగ్పై ట్రై చేయొచ్చు. జపాన్కు చెందిన శాస్త్రవేత్త హిరోషి నోస్ దీన్ని అభివృద్ధి చేశారు. ఈ పద్ధతిలో మొదటి 3 నిమిషాలు చురుగ్గా నడవాలి. ఆ తర్వాత 3 నిమిషాలు సాధారణంగా నడవాలి. ఇలా 30 నిమిషాలు 5 సార్లు రిపీట్ చేయాలి. అంతే. దీన్ని interval walking అంటారు. ఇలా చేయటం వల్ల గుండె మరింత స్ట్రాంగ్ అవుతుంది, కాళ్ళు బలంగా మారతాయి, టోటల్ హెల్త్ దక్కుతుంది. చాలామంది హై ఇంటెన్సిటీ ఇంటర్వెల్ ట్రైనింగ్ని కఠినమైన స్ప్రింట్లతో లేదా స్పిన్ బైక్పై గాలి కోసం ఊపిరి పీల్చుకోవటంతో ముడిపెడతారు. కానీ ఇంటర్వెల్ వాకింగ్లో ఇంత కష్టం అక్కర్లేదు. 3 నిమిషాలకు ఒక్కసారి మన వాకింగ్పై దృష్టి పెడితే చాలు. జీవక్రియల్ని మెరుగుపరచడానికి, హృదయం ఆరోగ్యాన్ని రెట్టింపు చేయటానికి, కొవ్వుని కరిగించడానికి ఇది ఎంతగానో ఉపయోగపడుతుందని సైంటిస్టులు నిర్ధారించారు. అయితే దీనికి ఒక చిన్న రూల్ ఉంది. ఇంటర్వెల్ వాకింగ్ని తప్పనిసరిగా వారానికి 4 సార్లు చేయాలి. ఇలా 3 నెలల పాటు కొనసాగించాలి. అప్పుడు మాత్రమే దీని బెనిఫిట్లు మన శరీరానికి అందుతాయని సైంటిస్టులు తేల్చారు. ఒంట్లో కొవ్వును తగ్గించుకోవాలనుకునేవారు ఖచ్చితంగా పాటించాల్సిన నియమం ఇది. స్థిరంగా interval walking చేసేవాళ్ళు తమ తొడ కండరాల బలాన్ని 20% మెరుగుపరుచుకున్నట్లు అధ్యయనాల్లో తేలింది. అంతేకాదు, చాలా మందికి బీపీ, ఒబెసిటీ లక్షణాలు తగ్గాయి. interval walking వల్ల మనం ఊపిరి పీల్చుకునే విధానం కూడా మారుతుంది. తద్వారా మానసిక ఆరోగ్యం కూడా మెరుగుపడుతుందని అంటున్నారు. ఇంతకీ ఈ జపనీస్ నడక ఇంత బాగా ఎలా పనిచేస్తుంది? ఇదంతా టైం ఇంటెన్సిటీ మ్యాజిక్ అంటున్నారు. ప్రతి 3 నిమిషాలకి తీసుకునే విరామం వల్ల శరీరం గ్లైకోజన్ నిల్వల్ని ఉపయోగించుకుంటుంది. అదే టైంలో ఆక్సిజన్ డిమాండ్ని పెంచుతుంది. దీనివల్ల వేగంగా జీవక్రియలు సాగుతాయి. సో ఇది కేవలం శారీరక వ్యాయామం మాత్రమే కాదు, మానసికంగా కూడా ఎంతో పనికొచ్చే విషయం. తోటలో, టెర్రస్లో, పార్కులో ఇలా ఎక్కడైనా ఈ విధానాన్ని ఫాలో అవ్వచ్చు. నిజానికి ఇదే విధానాన్ని జిమ్లో థ్రెడ్మిల్ పై కూడా చేయొచ్చు. కానీ థ్రెడ్మిల్ కంటే బయట వాతావరణంలో interval walking చేయటం ఉత్తమం అంటున్నారు నిపుణులు. మీరు డైలీ walking చేస్తారా? అయితే రేపటి నుంచి interval walking ట్రై చేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.